నేను ఇష్టపడ్డవాడితో నాకు పెళ్లి కుదిరిందన్నా చదువుతో గర్భవతీ నయ్యా కానీ అనవసరంగా అడ్డొచ్చి నా మీరు తాళి కట్టారు అది నా తప్ప మీ దృష్టిలో ఆడవాళ్ళు సంతలోని పశువులా మీ ఇష్టానికి తాడు కట్టి తోలుకుపోవడానికి అసలు అభిప్రాయాలు మాకుండవా అయినప్పటికీ ఇన్నాళ్ళు బిగ పట్టుకొని కాపురం చేయడానికి కారణం నా కడుపులోని బిడ్డకి ఏం కాకూడదని నేను కష్టపడిందంతా దానికోసమే దయచేసి నా కూతురిని చేయండి అయ్యా ఇది ఇంకా ఊగిసలాడుతోంది అయితే దాని ప్రాణాలతో పూడ్చే శవంగా కూడా నా వారసులలోని పేరుతో అది ఇంటి గడప దాటకూడదు తీసుకో meh versi unsun cukup ceng kawasa apa sebab <sukur> dia tercampak tanda నువే తప్పు చేయలేదమ్మా ఎందుకు నీకే పరిస్థితి నేను నాకు కాపాడలేకపోయాను తల్లి అమ్మా ఈ అమ్మని క్షమించడం నా నీ కుటుంబ వారసురాలిగా పెరగాలి కానీ ఓ పని వాడి కూతురుని ఆ స్థానానికి తీసుకొచ్చారు సూరి కూతురు అంతఃపురం వారసులు చెప్పండి ఈశ్వరి ప్రసవంలో చచ్చిపోయిందని ఊళ్ళో వాళ్ళకి చెప్పి నమ్మించండి తన కాళ్ళకి మట్టి అంటుకుంటేనే నేను చూడలేను మహారాణిలా చూసుకున్నాను నా చేతులతో మట్టి ఎలా తనతో పాటు నన్ను పూర్తి చేయండిరా మీకు పుట్టిన పసిగుడ్డు యువరాణి తన కోసమైనా మీరు ధైర్యంగా ఉండాలి ఆ పిల్ల గురించి మాట్లాడకండి వల్లే నా ఈతలు నాకు దూరం అయిపోయింది తన మీద ప్రాణం పెట్టుకున్నవాడు తన చావును తట్టుకోలేకపోయాడు తనతో బతకాలన్న వాడి ఆశ అప్పుడు కసిగా మారింది దాని శవాన్ని పూర్తి వచ్చిన రాత్రి ప్రాణప్రేద సూత్రాన్ని చేయడం మొదలు పెట్టాడు అంటే ఏంటి అదో మహత్తర పూజ చనిపోయాక దేహానికి మళ్ళీ ప్రాణప్రతిష్ఠ చేసే మహా విద్య కొన్ని వందల సంవత్సరాల మునిపే అది ప్రయోగంలో లేదు అలాంటి విద్య ఈ కాలం మనుషులకెలా తెలుసు సాధారణ విద్య అది తొందరపడి సరిగ్గా నేర్చుకోకుండా సగం సగం చేశాడు ఇప్పుడు సమస్య అదే నాలుగు రోజులు రాత్రింబవళ్ళు నిర్విఘ్నంగా పూజ చేశారు ఐదో రోజు ఆయన వచ్చి చూసేసరికి ఈశ్వరి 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 ఆ తర్వాత దాన్ని పూడ్చిపెట్టిన అడవిలోనే ఆత్మగా తిరుగుతోందని ఊళ్ళో కొంతమంది గుసగుసలాడుకున్నారు

అలాంటిదేమీ లేదే ఇష్టపడి చేసుకున్నవాడు ఎందుకు చంపుతాడు అది దురదృష్టవంతురాలు దానికి రాసి పెట్టింది అంతే అల్పా పోయింది నా దగ్గర నోరు పలు వేసుకున్నట్టు అంతఃపురం గురించి ఇంకెవరి దగ్గర తప్పుగా మాట్లాడుకు వసే విజయ విజయ వసే విజయ ఎక్కడికి పోయి చచ్చావే विजया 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 विजयादी はあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあはあは చూసి భయపడ్డావు దీని సంగతి ఏం లేదు వచ్చి నా బిడ్డని చూడు ఎంత అందంగా ఉందో రా వచ్చి చూడు విశాలమ్మ నా కోతుడిని చూడు అచ్చం నాలాగే ఉంది కదా అబ్బా చూడు లేదే ఎలా ఉంటుంది నువ్వే చంపేద్దాం కదా లేదు నేను చంపలేదు వాళ్ళు అన్నారని అలా చేశాను వాళ్ళు అన్నారు సరే కథ చంపింది నువ్వేగా